హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మా చినఅమిరం గ్రామంలో కొలువైనటువంటి మా గ్రామ దేవత చల్లని తల్లి శ్రీ శ్రీ ధనుకొండమ్మ తల్లి వారికి వెండి చీర అలంకరణ అయితే జరిగిందండి. అమ్మవారిని చూస్తుంటే రెండు కళ్ళు చాలవండి, అంత అందంగా ఉన్నారు వెండి చీర అలంకరణలో. గుడి బయట ప్రాంగణం చూసారు కదా, ఎంత బాగా అలంకరించారో. ఇప్పుడైతే సంక్రాంతి ఉత్సవాలు కూడా జరుగుతున్నాయండి. ఆ భాగంలోనే అమ్మవారికి వెండి చీర అలంకరణ అయితే జరిగిందండి. గుడి బయట ప్రాంగణంలో పోతురాజు గారు అయితే దర్శనమిచ్చారు. గుడి లోపలికి వెళ్ళగానే ముందుగా అయితే అమ్మవారి వాహనమైనటువంటి సింహవాహనం దర్శనమిచ్చారండి. అమ్మవారి వాహనం దగ్గర నుంచి అమ్మవారిని చూద్దామండి. చూసారు కదండి, అమ్మవారి వెండి చీర అలంకరణలు ఎంత అందంగా ఉన్నారో. అమ్మవారికి నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయండి మంత్రోచ్చరణతోటి. ఉత్సవాలు కూడా బాగా చేస్తారండి అమ్మవారికి. దసరా ఉత్సవాలు కానీ, సంబరాలు కానివ్వండి, సంక్రాంతికి వార్షికోత్సవాలు అన్నీ బాగా చేస్తారండి అమ్మవారికి. కమిటీ వారైతే పూనుకుని గ్రామస్తుల సహకారంతో అమ్మవారికి అయితే వెండి చీరని ఎలా అయితే సమకూర్చారండి అమ్మవారికి. ఈ గుడి కూడా నూతనంగా నిర్మించారండి, ఒక 5 సంవత్సరాలు అవుతుంది. చాలా ఖర్చుతో కూడిన పని. గుడి కూడా చాలా అందంగా అలంకరించారండి, బాగా తయారు చేశారు అమ్మవారి గుడి, నూతనంగా నిర్మించారండి కమిటీ వాళ్ళు. ఇప్పుడైతే సంక్రాంతికి ఆడపడుచులంతా వస్తారు కదండి, అమ్మవారికి చీరలు పసుపు కుంకాలు సమర్పించుకుంటారండి. గ్రామదేవత కదండి అమ్మవారు. చూసారు కదండి గుడి ప్రాంగణం అయితే ఎంత బాగా అలంకరించారో. అమ్మవారిని అయితే దగ్గర నుంచి చూద్దామండి వెండి చీర అలంకరణలో. చూసారు కదండి ఎంత బాగున్నారు అమ్మవారు, రెండు కళ్ళు చాలవండి. అమ్మవారి పైన కీర్తిముఖ విగ్రహం దగ్గర నుంచి మండపం దగ్గర నుంచి పాదాల వరకు కూడా వెండి అలంకరణలోనే ఉన్నారండి అమ్మవారు. గుడి ప్రాంగణంలో హోమాలు అయితే చేశారండి ఈరోజు. గుడి బయట ప్రాంగణంలో మీకు ఇరువైపులా అమ్మవారి విగ్రహాలను అయితే ప్రతిష్ఠించారండి. అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవార్లు ఉంటారు కదండి, ఆ అమ్మవార్లను అయితే ప్రతిష్ఠించారు. మీరు వచ్చినప్పుడు దర్శించుకోవచ్చండి. బయట ప్రాంగణంలో ఇరువైపులా ఉంటాయండి. చూసారు కదండి అమ్మవార్లని. బయట నుంచి చూడండి మా గోపురం ఎంత బాగుందో, అమ్మవారి గోపురం ప్రాంగణం అంతా బయటంతా చూసారు కదండి అమ్మవారిని. ఈ రోజైతే అన్నప్రసాదం కూడా జరిగిందండి. ఇక్కడ అన్న సంతర్పణ జరిగింది. వేలాది భక్తులు వచ్చి స్వీకరించారండి అంతా కూడా. Thank you అండి.